గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి 5 గ్రహాలు సలక్షణంగా యోగిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో బుధ శుక్రుడు, ధనస్థానంలో ఎప్పుడైతే బుధుడితో కలిసిన శుక్రుడు ఉంటారో అప్పుడు బ్రహ్మాండమైన ఐశ్వర్యం వస్తుంది. అలాగే తృతీయంలో రవి, లాభంలో చంద్రుడు, షష్ఠంలో కుజుడు. ఈ విధంగా 5 గ్రహాల సహకారం లభిస్తోంది. కుంభరాశి వారికి అదృష్టకాలం కొనసాగుతోంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. శ్రద్ధతో సకాలంలో పనులు ప్రారంభించండి. ఎప్పుడు ఏ పని చేయాలో అప్పుడు ఆ పని చేయండి. ఎంతకాలంలో పని చేస్తే సరిపోతుందో అంతకాలాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ప్రతిఫలం బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తుంది. యోగ్యమైన ఫలితాలు వస్తాయి. ఎంత గొప్పగా పనిచేస్తే అదృష్టం అంత వరిస్తుంది. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలు సిద్ధిస్తాయి. శుభం జరుగుతుంది. మీ మనసుకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుని వాటిని తక్షణమే అమలు చేయండి. మీ మనోధర్మం మీ బాధ్యతలని నిర్వర్తించే విధంగా ఉంటుంది. 10 మందికి ఆదర్శవంతంగా ఉంటారు. ధనయోగం విశేషంగా ఉన్నది. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధిస్తూ పలు మార్గాల్లో ఆర్థిక అభివృద్ధిని పొందండి. ధనాన్ని సద్వినియోగం చేసుకునే అవకాశాలుంటాయి. సమిష్టి నిర్ణయాలు ఆస్తిని పెంచుతాయి. భూలాభం సూచితం. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో మంచి జరుగుతుంది. సృజనాత్మక ధోరణితో పనులు చేసి కాలానుగుణంగా నైపుణ్యాలను ప్రదర్శిస్తూ పలు మార్గాల్లో అభివృద్ధిని సాధించడానికి బాటలు వేయండి. కాలం రక్షిస్తోంది. శాంత చిత్తంతో వ్యవహరిస్తూ కాలం వృధా కాకుండా మంచి పనులకై కృషి చేస్తే తిరుగులేని ఫలితాలు మీ వశమవుతాయి. శక్తి పెరుగుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ అమ్మవారిని చక్కగా మనసారా దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.